చూడండి మన టీఆర్పీస్ ఎక్కడుండే వాళ్ళం ఎక్కడికి పడిపోయాము. దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది. కొంచెం పక్క ఛానల్ అయినా చూడండమ్మా. ఆ ప్రైమ్ టైంని మూర్తి మేనేజ్ చేస్తుంది కాబట్టి ఇలా అయినా ఉన్నాం. అయినా మూర్తి ప్రోగ్రామ్ అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి? మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది. మీరేంటమ్మా అవుట్పుట్ ఎడిటర్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోకపోతే ఎలాగా?
చూస్తున్నాం సార్.
చూడలేదు కానీ జీరోకి తోసేయండి. ఓ పని చేద్దాం, ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం. ఇక్కడ చూడు, ఒక్క దిల్సుఖ్ నగర్ ఇష్యూ మీద మొత్తం టీఆర్పీ లాగేశారు. వన్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు. మనం జస్ట్ వార్తగా చెప్పాం. ఓ పని చేద్దాం, మనం కూడా సెక్స్ కథల్ని ప్రేమ కథలుగా నడుపుదాం.
దీనికోసం జనపక్షాన్ని తీసేయటం దేనికి సార్?
సెక్స్ అనేది జనానికి సంబంధించింది కాదా? అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ. దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే. హలో సార్, దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి. ఈ తమ్మునేలు చూడండి, ప్రియులతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు, ట్వంటీ మిలియన్ వ్యూస్. కానీ మన జనపక్షమో రెండు వేలు. డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా. మారుతున్న కాలంలో మరో చరిత్ర కథలు.
ఇవి ప్రేమ కథలేంటి సార్?
ఎందుకు కావు? పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి. ఎదురైనప్పుడు తెలుస్తాయి. మీ ఇద్దరు మా ఛాంబర్కి రండి.
Okay sir.
Okay sir.
అబ్బా, వీడెవడే బాబు, రోజు ఇన్స్టిట్యూట్లో ఫాలో అవుతున్నాడు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు.
కాల్ లిఫ్ట్ చేయి.
హే దివ్య, ఎందుకంత ఇగ్నోర్ చేస్తున్నావు? ఇన్స్టిట్యూట్లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్లో అయినా మాట్లాడొచ్చు కదా. ఫ్రాంక్లీ దివ్య, నువ్వు చాలా అందంగా ఉంటావు.
ఇది ప్రాబ్లం.
కింద ఫ్లాట్లో మాధవ్ ఉన్నాడు కదా, తను మీడియాలోనే వర్క్ చేస్తాడు. తనకి చెప్తే she team వాళ్ళకి కంప్లైంట్ చేస్తాడు.
చెప్పు చూడు, ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో.
ఓకే. హాయ్.
హాయ్.
మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా. ఎక్కడో చదివాను, అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని. నువ్వు నీ ప్రేమను పడేస్తున్నావు.
సార్, రేపు రిపోర్ట్ అయింది సార్.
ఎక్కడా?
ఇంకా డీటెయిల్స్ రావాలి సార్.
బంజారాహిల్స్లో అయితే బ్రేకింగ్ అయ్యండి, తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యండి.
Okay sir.
ఏంటి సార్ ఇది?
ప్లేస్ ఇంపార్టెంట్ రా
సార్. ఇష్యూ నేను చేద్దాం సార్.
వెంకట్. ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్, జనానికి కూడా తెలుసు. రెండు రోజులు అడావిడి చేసి వదిలేస్తారని.
అతిపెద్ద అవినీతి సార్.
అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకట్. ఓ పని చేయండి, వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ చేసుకోండి.
అది స్క్రోలింగ్ వేయటం ఏంటి సార్?
మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకట్. ఆ ఫిల్మ్ డెస్క్ వాళ్ళతో కూర్చోండి, మీటూని మళ్ళీ లేపుదాం.
అది మాత్రం బోరింగ్ కాదా సార్?
నీ ఏజ్ ఎంత?
ముప్పై ఐదు సార్.
మీడియాకి వచ్చి
పది సార్.
ఇక్కడ ఇరవై. ఏం నేర్చుకున్నావు వెంకట్? వార్త అనే దానికి శాలబిలిటీ ఉండాలి.
Hi.
Hi.
Small favour, ఇన్స్టిట్యూట్లో ఒకడు బాదర్ చేస్తున్నాడు.
ఏమైంది? Anything wrong?
ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు, నువ్వే లిఫ్ట్ చేయి.
హాయ్ దివ్య, ఏంటి డ్రెస్ త్వరగా వెళ్ళిపోయావా? ఈరోజు డ్రెస్లో ఎంత బాగున్నావో తెలుసు.
హలో, ఎవరు? కట్ చేశాడు.
నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా. పోలీస్ వరకు ఎందుకు, ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా? మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు.
సార్, తన పేరే సమీరా. మనం చెప్పింది తన గురించే. కమిట్మెంట్ పేరుతో
ఒకళ్ళో ఇద్దరో కాదురా, కౌంట్ ఇంపార్టెంట్.
లిస్టు చాలా పెద్ద సార్, ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి సార్.
ఆ ఎవిడెన్స్లతో మనకు పనేటి? ఆ లాక్కోడాలు పీక్కోడాలు వాళ్ళ తలనొప్పి. ఓపెన్గా మాట్లాడుతుందా?
Yes sir.
మొబైల్లో సరిగా తెలియట్లేదు. బాగుంటుందా మరి?
బాగుంటుంది సార్.
దాని బాధ గురించి తర్వాత. బాగోకపోతే అన్ని గంటలు దాన్ని ఆవిడ చూస్తాడు.
Okay sir.
మూర్తికి డీటెయిలింగ్ చేయి.
అలాగే సార్.
ఓకే.
హాయ్.
వెళ్దామా?
I think problem is solved. Morning తను ఇన్స్టిట్యూట్కి వచ్చాడు.
మేము చెప్పాం కదే తను చాలా మంచోడని.
Hi, thank you. Problem is solved. If not personal, ఒకటి అడగొచ్చా?
యా.
ప్రియురాలు ఏంటి?
Nothing personal. ఫ్యూచర్లో I want direct film love story, just inspiration కోసం అంతే.
So nice. Can I take a picture?
Sure.
Budagala Anitha episode sensational viewing. Subscribers number చూడండి.
అవును సార్, న్యూస్ అయినా ఎంతో కొంత సెన్సేషన్ లేకపోతే వ్యూవర్షిప్ ఉండట్లేదు సార్.
కరెక్టే కదా మరి?
మీరన్నట్టే సెక్స్ క్రైమ్కి మించిన న్యూసే లేదు సార్.
చెప్పానుగా ముందే, దాన్ని ఫాలో అయిపోవడమే.
Okay sir.
ఏం చూస్తున్నావురా ఫోన్లో? ఎవర్రా పిల్ల? ఫస్ట్ అవర్లోనే దాని పిక్స్ చూస్తున్నావంటే నేనైనా బోరు కొట్టి ఉండాలి, లేదా అమ్మాయి మీద అంత కోరికైనా అయి ఉండాలి.
అదేం లేదు సార్, మా పై ఫ్లాట్లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు. I think G R E coaching కోసం వచ్చింది.
నిజం చెప్పు.
అది కాదు సార్.
తప్పేముంది లేరా, కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే. చలం ఊరికే అనలేదురా, పక్కలెక్కని ప్రేమలు ప్రేమలే కావని. మనం నచ్చాలే గాని ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్లే వస్తారు.
హాయ్, బిజీగా ఉన్నావా?
లేదు.
ఈ మూవీ చూసావా? నీకు చూపించాలనిపించింది. ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ. ఒకరి గురించి ఒకరికి ఏం తెలీదు, కానీ కలిసినప్పుడల్లా.
చూద్దాం.
ఆగు, ఫార్వర్డ్ ఎందుకు చేస్తున్నావు? చూడు, that's the beauty of the film. So ఎలా అనిపించింది?
మోర్ దెన్ లవ్ నాకు కొంచెం సెక్షువల్గా అనిపించింది.
డిఫరెన్స్ ఏంటి? చెప్పడానికి ఏం లేనప్పుడు maybe sex is the final expression అవ్వచ్చు కదా. ఉంటే లైఫ్లో ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి. నువ్వు ఇలాంటి లవ్ స్టోరీయే తీ. I wish you to be a successful film maker. Actually you smell very different. ప్రతి మనసులో కొన్ని రూపాలుంటాయని, అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు.
ప్రతిరోజు ఏం మార్పు ఉంటుంది?
అయినా చూడాలి కదా madam.
Evening doctor appointment fix అయింది.
నా వల్ల కాదు ప్రకాష్, ఇలానే ఉండని. నేనొకటి చెప్తాను, చేస్తావా? దివ్యాని వెళ్ళి కలు. ఒకరోజు నేను ఉండను ప్రకాష్. ఆ రోజన్నా తను నీతో ఉండాలి. నా కూతురు కాకపోయినా తను నీ కూతురే. నా మాట విని దివ్యాని వెళ్ళి కలు, తనతో మాట్లాడు, ఓకేనా?
హాయ్ దివ్య, ఫ్రెండ్స్తో ఎందుకు మన ఇంటికి వచ్చేయచ్చుగా.
ఇప్పుడెందుకు నేను? చిన్నప్పుడు నాకు కావాల్సినప్పుడు ఏమైపోయారు?
మీ నాన్న ఎక్కడని ఎవరైనా అడిగితే సమాధానం ఉండేది కాదు. మీకోసం చాలా సంవత్సరాలు ఎదురు చూశాను, కానీ ఎదురు చూడడంలోనే ప్రేమ పోయింది. నాకు అలవాటైపోయింది. ఇక ఇప్పుడు కొత్తగా ఎందుకు?
ఏం జరిగిందో తెలుసుకోవా?
చిన్నప్పటి నుండి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది?
సార్, సమీరా వచ్చింది.
ఉమ్.
Hi sir.
ఏమైనా తెప్పించమంటావమ్మా?
లేదు సార్.
నువ్వు మాట్లాడేటప్పుడు ఏమి దాయకుండా మాట్లాడతావు కదా, కొంచెం ఎమోషనల్ అవుతుండాలి, ఏడుస్తూ ఉండాలి, చాలా బాధపడిపోతూ ఉండాలి.
సార్.
Okay sir.
ఇవే కథలు నా చిన్నప్పటి నుంచి వింటున్నానమ్మా. ఆ రోజుల్లో చెప్పుకోవడానికి వేదికలు లేవు, ఇప్పుడు మేము ఉన్నాం.
చాలామంది సార్.
తెలుగులోనే తిట్టమ్మా, ఏం పర్వాలేదు. అప్పుడప్పుడు మా యాంకరు ఏడద్దమ్మా ఏడద్దమ్మా అని చెప్తూ ఉంటుంది. అయినా నువ్వు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు. నువ్వు ఎంత ఏం తిట్టాలనుకుంటే అది తిట్టే.
హ్మ్, అందరు ఎవిడెన్స్లు ఉన్నాయి సార్, ఒక శేఖర్ది తప్ప. వాడు నమ్మించి ఎవిడెన్స్లు కూడా డిస్ట్రాయ్ చేశాడు సార్.
శేఖర్ అనేవాడికి ఒక రెస్టారెంట్ ఉంది కదా?
Yes sir.
ఓ ఓ పని చేయి, అదే రెస్టారెంట్లో కలిసేవాళ్ళం అని చెప్పు. ఎందుకంటే ఆడు రెస్టారెంట్కి ఆడు రాలేదని చెప్పలేడు కదా, అక్కడ దొరుకుతాడు.
Okay sir.
Lolitha D V D అడిగావు కదరా, మనల్ని పట్టించుకునే పరిస్థితిలో లేడు కానీ నువ్వు వెళ్ళు, నేను చెప్తా.
సరే అయితే.
ముందు మూర్తిని కలు, అతను ఏం మాట్లాడాలో చెప్తాడు, అది ఫాలో అయిపో.
Okay sir.
మూర్తి దగ్గరికి తీసుకెళ్ళు.
అలాగే సార్.
ఉంటాను సార్.